బెస్ట్ చాక్లెట్స్ ఏమిటి అని అనగానే అందరూ స్విస్ చాక్లెట్స్ అంటారు, లేదా బెల్జియం చాక్లెట్స్ గుర్తుకొస్తాయి. కానీ ప్రపంచంలో the best చాక్లెట్స్లో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి రైతులు పండించిన కోకోతో హైదరాబాదీలు తయారు చేసిన మనం చాక్లెట్స్ కూడా చేరాయి. ప్రతి సంవత్సరం టైమ్ మ్యాగజైన్ ప్రపంచంలోని ప్రఖ్యాత రెస్టారెంట్స్, మ్యూజియంస్, పార్క్లు, రెస్టారెంట్స్, వంటకాలు, స్వీట్స్కు సంబంధించిన ఓ రిపోర్ట్ను విడుదల చేస్తూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా వరల్డ్స్ గ్రేటెస్ట్ ప్లేసెస్ 2024 పేరుతో లిస్ట్ను విడుదల చేసింది. ఈ ఏడాది చూడాల్సిన మొదటి 100 ప్రాంతాల జాబితాలో బంజారాహిల్స్లోని మనం చాక్లెట్స్ను కూడా టైమ్ మ్యాగజైన్ చేర్చింది. ఇక్కడ తయారయ్యే చాక్లెట్లను కంపెనీలో ప్రత్యక్షంగా వీక్షించే అవకాశం కూడా ఉంటుందని, కోకో నుండి చాక్లెట్స్ను ఎలా తయారు చేస్తున్నారో తెలుసుకోవచ్చునని పేర్కొంది. దీనిపై మనం చాక్లెట్ సంస్థ ఫౌండర్ ముప్పాల చైతన్య స్పందిస్తూ దాదాపు 300 రకాల చాక్లెట్స్ ఇక్కడ ఉంటాయని, గత ఏడాదే దీన్ని ప్రారంభించినట్టు తెలిపారు. అత్యంత తక్కువ సమయంలో టైమ్ మ్యాగజైన్ గుర్తింపు దక్కడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.